మా అమ్మ గాంధీ తత్వశాస్త్రం పుస్తకం చదివి తన మార్గం నుంచి పక్కకు మళ్ళింది. చివరికి ఈ దుస్థితి పట్టింది ఆమెకు. తల్లి మరణ వార్త విని ఆ కొడుకు అన్నమాట, ఎవరా తల్లి ఎవరా కొడుకు అంటే వివియన్ సిల్వర్. ఈ గొప్ప మహిళ తన జీవితం అంతా కూడా పాలస్తీనా ముస్లింలకు అంకితం చేసింది. గాజాలో 2 పెద్ద ఉచిత ఆసుపత్రులు నడిపింది. గాజా ప్రజల కోసం ఉచిత రవాణా కోసం వాళ్ళకి 200 అంబులెన్స్ల ఫ్లీట్ ను నడిపింది ఆమె. ప్రపంచవ్యాప్తంగా వందలాది శాంతి పురస్కారాలు అందుకుంది. ఏకంగా 2 సార్లు నోబెల్ పీస్ ప్రైజ్ కు నామినేట్ అయింది ఆమె. విచిత్రం ఏంటంటే యూదు మహిళ తను యూదు మహిళ అయ్యుండి తన సొంత దేశం ఇజ్రాయెల్ తరపున కాకుండా ఇజ్రాయెల్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసింది ఆమె. ఆమె ఎందుకు మారిందో వాళ్ళ కొడుకు చెప్తున్నాడు. గాంధీ తత్వశాస్త్రం చదివి తన దారి మళ్లించుకుంది ఆమె అని వాళ్ళ కొడుకు చెప్తున్నాడు చనిపోయిన తర్వాత. బతుకున్నప్పుడు ప్రతి అంతర్జాతీయ వేదిక మీద కూడా ఇజ్రాయెల్ ప్రభుత్వాన్ని, సైన్యాన్ని విమర్శిస్తూ వచ్చింది ఆమె. ప్రపంచ నలుమూలల నుంచి కూడా విరాళాలు సేకరించింది. వాటిని గాజా ప్రజల మీద, పాలస్తీనా ప్రజల మీద ఖర్చు చేసింది. మరి ఇంత సేవ చేసిన ఆ మాతృమూర్తిని కూడా హమాస్ ఉగ్రవాదులు వదిలిపెట్టలేదు, కిడ్నాప్ చేశారు. మీరు భయపడొద్దు, మేము ధర్మపరులం, మా మీద నమ్మకం ఉంచండి అన్న మరుసటి రోజే హమాస్ ఉగ్రవాదులు ఆమె శరీరాన్ని 8 ముక్కలు చేసి ఒక సొరంగంలో పడేశారు. ఇజ్రాయెల్ సైన్యమే ఆమె శవాన్ని గుర్తించింది. అంటే పెంపుడు పాముకు పాలు పోసినందుకు, అంటే పాముకు పాలు పోసినందుకు ఆమె తగిన మూల్యం చెల్లించాల్సి వచ్చింది. యుద్ధ సమయంలో అక్టోబర్ 7న దాడుల సమయంలో ఆమె కొడుకు బీబీసీకి ఒక ఇంటర్వ్యూ ఇస్తూ బీబీసీతో మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అన్నమాట, మా అమ్మ గురించి మంచైనా చెడైనా ఏదైనా సమాచారం కోసం నేను ఎదురు చూస్తున్నాను, మా అమ్మ ఎక్కడా? చివరకు ఆమె మరణ వార్త వచ్చింది. ఆ తర్వాత ఏడుస్తూ ఆయన అన్న మాట ఇదనమాట, మా అమ్మ గాంధీ తత్వశాస్త్రం పుస్తకం చదివి తన మార్గం నుంచి పక్కకు మళ్ళింది, అందుకే ఆమెకు చివరికి ఈ దుస్థితి పట్టింది అని.